దేవుని మాట అపోస్తలుల గ్రంథము పదహారవ అధ్యాయం పద్నాలుగో వచనం. అప్పుడు లూదియాయును దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. లూదియాయను ఒక స్త్రీ పేరు. ఆ స్త్రీ పేరేంటి? లూదియ. లూదియాయను దైవభక్తి గల, దేవుడి అంటే దేవుడు అంటే ఇష్టం, ప్రేమ, భక్తి, భయము, వినయం, విధేయత కలిగిన స్త్రీ వాక్యము వినుచుందంట, వింటుంది. ఆమె ఏం చేస్తుంది? ఆమె పని చేస్తుంది, ఖాళీగా లేదు. ఆమె ఊదా రంగు పొడిని, ఊదా రంగు తెలుసు కదా, ఆ ఊదా రంగు పొడిని అమ్ముతుందంట, అమ్ముకుంటుంది. ఆవిడ ఏ పట్టణస్థురాలు? తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరచెను. ఎవరు తెరిచాడు ఆ యొక్క హృదయపు తలుపు? దేవుడు తెరిచాడు. తెరిచాడు గనుక పౌలు చెప్పిన మాటలే అందు లక్ష్యముంచెను. ఎవరి మాటలు ఇవి? పౌలు. పౌలు చెప్పే మాటలు ఎవరి గురించి చెప్తున్నాడు? దేవుని గురించి చెప్తున్నాడు. దేవుని మాటలు చెప్తున్నాడు అపోస్తుడైన పౌలు. ఆయన ఎంతో మందిని హింసించారు, బాధించారు. ఆయన వలన బాధపడ పడలేదు అన్నవారు ఒక్కరు కూడా అప్పట్లో లేరు. దేవుడు ఆయన దర్శించి ఆయన్ను ప్రవక్తగా, గొప్ప ప్రవక్తగా దేవుడు చేశాడు. ఆ యొక్క ఆ తుయ లూదియ కూడా అపోస్తుడైన పౌలు దేవుని మా దేవుని గురించి చెప్తున్న మాటలను ఎంతో నిబ్బరంగా, ఎంతో ఎంతో వినయంగా ఆ యొక్క వాక్యాన్ని వింటుంది. దేవుని మాటలు, ఆయన చెప్పే దేవుని మాటలను శ్రద్ధగా ఆలకిస్తుందంట. ఆలకించి ఆమె ఏం చేసింది? ఆలకించుండగా దేవుడు ఆమె యొక్క హృదయాన్ని, ఆమె యొక్క ఆశను, ఆమె యొక్క ప్రేమను, దేవు దేవుని ప్రేమించే విధానాన్ని దేవుడు కనిపెట్టి ఏం చేశాడు? ఆమె హృదయం అనే తలుపును తెరిచాడు. ఎప్పుడైతే దేవుడు తెరిచాడో ఆయన చెప్పిన మాటలందు లక్ష్యం ఉంచెను. అప్పటి వరకు వింటుంది లూదియ, వాటి మీద శ్రద్ధగా వింటుంది కానీ లక్ష్యమైతే ఉంచలేదు.
ఎప్పుడైతే దేవుడు ఆ హృదయపు తలుపుని తెరిచాడో ఆ మాటల యందు లక్ష్యం ఉంచింది. లక్ష్యం అంటే ఏంటి? గురి పెట్టింది. విశ్వాసం కలిగినదై విశ్వాసంతో వినటం మొదలుపెట్టింది. దేవుని మాట వినేటప్పుడు ఏం కావాలి? ఏదో చెప్తున్నారులే, ఏదో వింటున్నాము అని కాదు, లక్ష్యం ఉంచాలి. ఈ యొక్క లూదియ అనే స్త్రీ కూడా పౌలు చెప్పే దేవుని మాటల యందు లక్ష్యం ఉంచింది. లక్ష్యం ఉంచడం వల్ల ఆవిడ ఎంతో ఆశీర్వాదం పొందింది. ఆమె ఒక్కతే కాకుండా ఆమె కుటుంబం వారందరూ ఆశీర్వాదాలు పొందారు. దేవుని ఆశీర్వాదాలకు అర్హులయ్యారు. దేవుని యొక్క ప్రేమకు అర్హులయ్యారు. ఇక దేవుడు ప్రేమిస్తే తిరుగుందా? లేదు. ఎన్నో విజయాలు, ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో మేలులు ఆ కుటుంబం అంతా పొందుకుంది. అంత మాత్రమే కాకుండా పదిహేను వచనం చూద్దాం. ఆమె ఆమె ఇంటి వారును బాప్తిస్మం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. ఎవరిని బలవంతం చేసింది? దేవుని బిడ్డల్ని. అపోస్తులైన పౌలు పౌలు దే ఆ యొక్క దైవజనుని యొక్క శిష్యుల్ని ఏం చేసింది? మా ఇంటికి రమ్మని ఆహ్వానించింది. ఆహ్వానిస్తే వారు వెళ్ళారు. ప్రియమైన దేవుని మాట వింటున్న సహోదరి సహోదరులారా, మనము ఎవరిని ఆహ్వానిస్తున్నాం మన ఇంటికి? దేవుని యొక్క బిడ్డల్ని ఆహ్వానించగలుగుతున్నామా? అమ్మో వారు వస్తే డబ్బులు ఇవ్వాలి, అమ్మో వారు వస్తే ఏదో పెట్టాలి. లేదు, నీ దగ్గర ఏముంటే అది పెట్టు, ఏదైనా పెట్టవచ్చు. ఇప్పుడు మనం మన చుట్టాలు వస్తే మనం ఎంతో హడావిడి చేస్తాం. అదే దేవుని బిడ్డలు వచ్చినప్పుడు మనం అలక్ష్యం చేయకూడదు. వారిని ప్రేమతో మనం చూడాలి. వారికి ఏది ఉంటే అది మనం వారికి మంచి పదార్థాలు పెట్టగల పెట్టే పెట్టేవారంగా ఉండాలి. ఏది లేకపోతే నీ పరిస్థితిని బట్టి దేవుడు తెలుసు, నీ దగ్గర ఏమీ లేదు కాబట్టి పెట్టలేకపోయావు కదా, దానికి ఏమీ దానికి ఏమీ కాదు. అంతేగాని ఉండి కూడా పెట్టకపోతే అది మంచి పద్ధతి కాదు. దేవుని దేవుడిని ప్రేమించే బిడ్డలు, దైవజనులు వారు మన ఇంటికి వచ్చినప్పుడు వారికి మంచి ఆహార పదార్థాలని మంచిగా వారిని రిసీవ్ చేసుకుంటే దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ఆ స్త్రీ మేలు పొందడమే కాకుండా ఏం చేసింది? దైవజనుల్ని ఇంటికి పిలిచింది. ఎందుకు పిలిచింది? ఇంకా వారి కుటుంబానికి ఆశీర్వాదాలు కావాలని, ఇంకా వారు విజయం విజయం వైపు అడుగులు వేస్తున్నారు, ఇంకా వారి యొక్క అడుగులు ఎప్పుడు విజయ బాటలో ఉండాలని, వారి యొక్క అడుగులు ఎప్పుడు దేవుని వైపు ఉండాలని, వారి యొక్క అడుగులు ఎప్పుడు దేవుని ప్రేమ వైపు నడవాలని, ఈ రీతిగా వారి యొక్క జీవితం సమాధానంగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉండాలని ఏం చేసింది తెలివైన స్త్రీ లూదియ?
ఎంతో తెలివిగలది. ఆ దేవుని బిడ్డల్ని ఇంటికి ఆహ్వానించింది. వారి యొక్క జీవితాలు ఎన్నో ఆశీర్వాదాలు పొందగలిగింది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మన మన కుటుంబాల్లో కూడా దైవజనులు వచ్చి ప్రార్థన చేస్తే మన యొక్క సమస్యలు తొలగిపోతాయి. దేవుని బిడ్డల్ని ఆహ్వానించాలి. ఈ యొక్క లూదియ దేవుని మాటలు లక్ష్య పెట్టి లక్ష్యం పెట్టి వింది. దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. ఆమె ఆ మాటలందు లక్ష్యం ఉంచింది. మనం కూడా ఈ రోజు నుంచి దేవుని మాటల యందు మనం లక్ష్యం ఉంచాలి. మనము దేవుని యొక్క కృపలను, దేవుని యొక్క కనికరమును, దేవుని యొక్క ప్రేమను పొంది మన జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు పొందుకోగలిగిన వారమై ఉందాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. లూదియ యొక్క హృదయాన్ని ఎరిగి ఆమె యొక్క హృదయపు తలుపుని ప్రభ మూసుకుపోయిన తలుపుని తెరిచావయ్యా. నువ్వు ఎప్పుడైతే నువ్వు తెరిచావో నీ మాటలే అందు లక్ష్యం ఉంచిందయ్యా తండ్రి. ఆమె యొక్క జీవితంలో ఎన్నో ఎన్నో ఆశీర్వాదాలు పొందింది ప్రభా. అంత మాత్రమే కాకుండా నీ బిడ్డలైన వారిని తన ఇంటికి ఆహ్వానించి ఇంకా మేలులు తండ్రి, ఆశీర్వాదాలు, విజయాలు పొందుకొనిలాగిన ప్రభా నువ్వు చేసిన నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, మేము కూడా ప్రభా నీ బిడ్డలైన వారిని ఆహ్వానించి ప్రభా నాయన నీ తండ్రి మేము చేసుకునే ప్రార్థనే కాకుండా ప్రభా నాయన నీ బిడ్డలైన వారిని ఇంటికి ఆహ్వానించి తండ్రి నాయన వారి యొక్క ప్రార్థన బలమైంది కనుక ప్రభా నాయన అనేకమైన మేలు పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి హృదయాలను తెరవండి ప్రభా. నీ మాటలందు లక్ష్యముంచులాగిన ప్రభా వారి హృదయాలను తెరవండి ప్రభా. వారి జీవితాల కార్యాలు చేయండి ప్రభా. గొప్ప కార్యాలు చేయండి అయ్యా. గొప్ప విజయాలు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, సుఖ సంతోషాలతో ప్రభు ఉండులాగిన ప్రభా ప్రతి ఒక్కరికి సమాధానాన్ని అనుగ్రహించండి తండ్రి. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord.